Okay, hi friends, first time మన స్టూడియోలోకి అయితే మ్, అనుష్క మేడం గారు వచ్చారు. మీకు ఆవిడ almost, if you don't mind madam, ఎన్ని సంవత్సరాల నుంచి మీరు ఇండస్ట్రీలో మేడం?
నలభై సంవత్సరాల నుంచి.
అంటే మేడం ఏజ్ చదువుతున్నారు. ఆ, మేడం నాకు తెలిసి మీరు పది ఫిఫ్టీన్ ఇయర్స్ నుంచి ఉన్నారు.
అరే నన్ను
మరి రికార్డ్ చేస్తారమ్మా,
అరే నన్ను కొడతారు వాళ్ళు. మా అనుష్కని అంటున్నా కామెంట్ చేస్తున్నారు అమ్మ.
ఎవరు అంటారు మనల్ని. ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ మేడం గారు ఈరోజు మన మనసులో ఆ, అంటే మన సబ్స్క్రైబర్స్ కొంతమంది క్వశ్చన్లు వేశారనమాట మేడం గారి గురించి మాట్లాడడానికి. ఈ క్వ- ఈ క్వశ్చన్లో ఏమన్నారు కొన్ని, అవి వాటితో పాటు మీకు కావాల్సిన కొన్ని కామెంట్ కూడా చేయండి, కింద ఖచ్చితంగా కామెంట్ చేయండి.
కామెంట్స్ వద్దు,
ఓకే, మేడం గారు అంతే అంటారు, ఆ, కన్నడ వాళ్ళు అంతే, అంటే మన తెలుగు వాళ్ళే మేడం గారు. ఓకే మేడం, మ్, మీ ఫస్ట్ డెబ్యూ మూవీ మన తెలుగులో ఏంటి మేడం? జస్ట్ చిన్న చిన్న సింపుల్ క్వశ్చన్లు మీకు గుర్తుండేవి.
ఉండండి రాసుకున్నా చెప్తా. Super.
Super. Okay okay madam, అంటే ఫస్ట్ దానికన్నా ముందు అసలు మీరు ఏ స్టేట్లో పుట్టారు మేడం? అక్కడ ఉంటుంది
ఉత్తరప్రదేశ్లో.
అంటే బిజీగా ఉంటారు కాబట్టి షెడ్యూల్లో కొంచెం గుర్తుండదు.
అసలేం గుర్తుండదు నాకు.
ఉమ్. ఆ, మేడం ఏ సంవత్సరం?
పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదిలో పుట్టా నేను.
ఓకే, ఇప్పటికి కూడా నైంటీ ఎయిట్ లాగే ఉన్నారు, ఎయిటీ ఎయిట్లో పుట్టినా కానీ. ఉమ్, మేడం మీ హెల్త్ సీక్రెట్ ఏంటి మేడం? మీ బ్యూటీ సీక్రెట్?
యోగా.
యోగా. మాకు తెలుసు మేడం, అది యూనివర్సల్ ట్రూత్ అది. మీరు అసలు ఫస్ట్ నుంచే యోగా టీచర్గా ఉన్నారు. కన్నడలో మీ యొక్క యోగా ఫిట్నెస్ చూసి మిమ్మల్ని జిమ్ సెంటర్ నుంచి అప్పుడు ఎవరు మేడం మిమ్మల్ని ఇంట్రొడ్యూస్ చేసింది?
గుర్తులేదండి, మర్చిపోయాను.
నాగ చైతన్య గారని అందరూ అంటూ ఉంటారు మేడం. ఉమ్, ఆయన మీ శిష్యుడు కాబట్టి అలానో యాజ్ వెల్ యాజ్ మీ ఫ్రెండ్ కూడా. ఓకే మేడం, కొన్ని సింపుల్ క్వశ్చన్లు అడుగుదాము. మీకు అసలు ఇన్ని సినిమాలు తీశారు కదా, మీకు ఏ సినిమా అంటే బాగా ఇష్టం ఇన్ని సినిమాల్లో మీ కెరీర్లో?
అరుంధతి, బాహుబలి,
అంతే మేడం, ఇంకేం చెప్తారా?
ఇంకంతే, ఆ రెండే ఇష్టం.
అంటే మీరు ఎక్కువగా యాక్ట్ చేసిన హీరో నాగార్జున గారు ఉన్నారు, ఆయన మా
గుర్తులేదండి ఈ సినిమాలు, మర్చిపోయా.
కొంచెం చూడండి మేడం, నాగార్జున గారితో చాలా సినిమాలు తీశారు మీరు, సూపర్ తీశారు,
ఇందుట్లో నాగార్జునతో తీసిన సినిమా ఒక్కటి కూడా రాయలేదు. సూపర్.
సూపర్. ఇంకా మేడం
ఇంకా లక్ష్యం.
మాస్ ఉంది, మాస్ తీశారు కదా,
మాసులో నేను కాదు, జ్యోతిక.
మీరున్నారు మేడం మాస్. ఆ,
నేను కాదు, చార్మి జ్యోతిక అన్నారు.
చార్మి జ్యోతి గారు
నువ్వు చూడలేదు, వెళ్ళి చూసిపో ఒకసారి.
డాన్ మూవీలో ఉన్నారు మేడం మీరు.
డోనా
ఆ, నాగార్జున గారి డాన్ సినిమా ఉందిగా.
ఏ ఉంది, మర్చిపోయాను.
గుర్తులేదు.
దాంట్లో మీరు చాలా బాగా యాక్టింగ్ చేశారు. ఓకే మేడం, కమింగ్ టు సరే, మీకు ఇష్టమైన సినిమాలో ఏదైతే అరుంధతి ఉందో, అసలు అరుంధతి సినిమాలో మీరు యాక్ట్ చేయగలని అనుకున్నారు అప్పుడు? అప్పుడు మీకు ఇంకా అంత ఫేమ్ లేదు, అంత పెద్ద పేరు లేదు తెలుగులో అయితే.
ఆ.
కానీ after Anu Arundhati you are the become a star in our Telugu states. How do you feel that madam? మీ తెలుగులో చెప్పండి మేడం, కన్నడలో వద్దు,
ఏందిరా నువ్వు ఇప్పుడు ఈ కొన్ని కట్ కట్ చేస్తావా లేకపోతే అవి కూడా అంతే వస్తాయా?
చెప్పండి. చూద్దాం, తర్వాత చూద్దాం, చెప్పండి మేడం.
ఏం సరిగా ఏంటి ఏం అడిగారు మీరు?
కొంచెం గట్టిగా మాట్లాడండి మేడం. తెలుగులో మీరు బా అంటే ఆ అరుంధతి సినిమాకి ముందు మీ గురించి అంత తెలియదు ఎవరికి, కొంచెం తుడుచుకున్నాను. అరుంధతి తర్వాత మీరు తెలుగులో అయితే బికమ్ ఏ బిగ్ స్టార్ అయ్యారనమాట.
ఉమ్.
అసలు మీరు అరుంధతికి చేయగలని మీరు అనుకున్నారా?
అనుకున్నాను, అందుకే చేశా.
మీరు ఆ సినిమాలో కొబ్బరికాయ షాట్ అనేది చాలా భయంకరంగా ఉంటుంది మేడం.
ఉమ్.
అసలు మీరు అంటే ఆ కొబ్బరికాయలు నిజంగానే మీ తల మీద ఏమన్నా కొట్టారా?
లేదండి, పైన స్టీల్ ప్లేట్ పెట్టుకున్నా,
షూర్ మేడం, చాలా మంది అదే అన్నారు, స్టీల్ ప్లేట్ అది పెట్టుంటారని. కానీ హెయిర్ అనేది బాగా కవర్ చేసి గ్రాఫిక్స్ బాగా చేశారు మేడం.
పైన విగ్గు పెట్టా,
ఎంత ఎంత పెట్టినా కానీ పెయిన్ అయితే వస్తుంది కదా మేడం కిందకి.
కొంచెం పెయిన్ వచ్చింది.
గ్రేట్ మేడం, మీకు నిజంగా దానికి క్లాప్స్. తర్వాత మేడం, అదే సినిమాలో మీరు సినిమా లాస్ట్ ఫైట్లో హీరో విలన్ అలా చంపేటప్పుడు మీకు ఏమైనా భయం వేసిందా?
ఎందుకు? నేనే కదా చంపింది.
మీరే చంపారు, భయంలో చంపారని మాకు అర్థమైంది మేడం. ఆ సీన్ అయితే ఖచ్చితంగా భయపడుతూనే చంపారు.
లేదు, భయపడలేదు.
కానీ చనిపోయిన తర్వాత మళ్ళీ యాజ్ యూజువల్ మీ యొక్క స్టిల్ ఏదైతే ఉందో, ఆ లయర్ రోర్ అయితే ఉందో అది ఇచ్చుకుంటా మళ్ళీ ఫోజ్ ఇచ్చుకుంటూ వచ్చారు బయటికి. కానీ ప్రతి క్షణం మీరు భయ పరిగెడుతూనే ఉంటారు, కాపాడుంటారు బాబు అన్నట్టుగా. మిమ్మల్ని కాపాడడానికి వచ్చిన ప్రతి ఒక్కరిని ఆ దయ్యం చంపేస్తా ఉంటుంది.
రన్నింగ్
మీకు ఆ సమయంలో ఏమనిపించేది? ఈ డైరెక్టర్ ఇదే పెట్టుకోవడానికి అనుకున్నారా?
రన్నింగ్ చేసి చేసి కాళ్ళు నొప్పులు వచ్చాయి నాకు యాక్చువల్గా.
ఓకే మేడం, అసలు అసలు సినిమా మర్చిపోయి మేడం, సైజ్ జీరో. అసలు మీకు ఆ సినిమా గురించి ఎలా చేద్దాం అనుకున్నారు? అంత భయంకరమైన డెసిషన్ మీరు అసలు ఎలా తీసుకున్నారు?
ఎందుకంటే జిలేబీలు తినాలని.
అదే అయ్యి ఉండొచ్చు మేడం, కానీ అసలు అంత స్టార్డమ్ వచ్చి ఇంకా ఎంతో కెరీర్ ఉన్న మీరు అసలు నిజం చెప్పాలంటే ఆ సినిమా తీసిన తర్వాత బాహుబలిలో కూడా మిమ్మల్ని సన్నగా చూపించడం కోసం సుమారుగా ఏడు కోట్ల రూపాయల గ్రాఫిక్స్ పెట్టారని చెప్పారు. మీరు అలాంటి నిర్ణయం ఆలోచించారు మీరు అప్పుడేమి?
ఏం ఆలోచించలేదండి,
ఆ సినిమా తీశారు, అయిపోయింది మేడం, ఓకే, అది బ్లాక్ బస్టర్ కూడా అయింది. కానీ తర్వాత మీరు వెయిట్ లాస్ అవటం కోసం త్రీ మంత్స్ మీరు అమెరికా వెళ్ళారు. అప్పుడు మీరు అక్కడ ఎంత కష్టపడ్డారు, ఏమేమి ట్రీట్మెంట్ తీసుకున్నారు?
అవన్నీ నాకు గుర్తులేదండి. అనుష్క గారిని అడగండి.
Your Anushka madam today.
ఏ ఇంకా ఆపు, ఇంక చాలు. ఏంది నువ్వు వెయ్యి పడితే క్వశ్చన్ అడుగుతున్నా, నన్ను తిట్టిస్తావు ఏంది పెద్ద అందరితో?
సరే లాస్ట్ది ఇంకా ఫైనల్, మనం ఫైనల్ మాట్లాడుకుందాం. చూడు తీ ఏముంది సినిమా బాహుబలి కంక్లూజన్ అయినా మాట్లాడుకోవాలి.
ఇంక నా వల్ల కాదు ఇంకా.
ఓకే మేడం, బాహుబలిలో రానా గారంటే మీకు ఎందుకు అంత కచ్చా? ఆయన కోసం పుల్లలు ఎందుకు ఎందుకు మీరు అలా వేరే రోజు?
ఎందుకంటే రానా నన్ను కట్టేశాడు కాబట్టి.
అంతేనా? ఏ ఏం కచ్చలేదా మేడం?
సైకిల్ సంకెళ్ళతో కట్టేశాడు కదా,
అంటే బాహుబలిని మీ హస్బెండ్ చంపారు కదా, దానివల్ల మీకు అందువల్ల కదా మేమంతా దానికోసం అనుకున్నాం. మిమ్మల్ని కట్టేశారని పుల్లలేదు అనమాట.
అది కూడా ఒకటి రీజన్.
ఓకే ఓకే మేడం, ఏదేమైనా కానీ ఈరోజు మా స్టూడియోకి వచ్చి మీ అమూల్యమైన, అంటే సినిమాలు ప్రజెంట్ లేవు అని తెలుసు, ఇటువంటి టైంలో మా స్టూడియోకి వచ్చి మీరు ఇంత చేసినందుకు మీకు మీకు చాలా చాలా ఎనలేని thanks madam. మా స్టూడియోకి లైక్ షేర్ సబ్స్క్రైబ్ చెప్పండి మేడం ఒకసారి.
Like, share, subscribe.
మా ఛానల్ పేరు Arjun create talks.
Okay,
Thank you madam, thank you guys. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, ఖచ్చితంగా ఒక్కరికైనా కానీ షేర్ చేయండి. Thank you, bye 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 చెప్పండి మేడం.
bye.